ఉగాది పండగ కాబట్టి ఉగాది స్పెషల్ ఏంటంటే ఉగాది పచ్చడి ఎవరైతే మంచిగా చేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది. జడ్జి వచ్చేసి నిహారిక. మీ ముగ్గురు ఉగాది పచ్చడి చేయాలి.
సరే చేద్దాం.
పోదాం పండి.
ఉగాది పచ్చడి సెటప్ పచ్చడి చేయాలి. ఎవరైతే 5 మినిట్స్లో చేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది. స్టార్ట్ చేయండి. ఇదేంటిది ఇంతకీ?
ఇదా? నాదే మంచిగా ఉంటుంది ఇలా.
ఇదేంటిది?
మామిడికాయ ముక్కలు, యాపోత, ఉప్పు, కారం, బెల్లం, బెల్లం.
ఇదేంటిది? ఎట్టుంది? ఇదేంటిది? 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 తినేదానా అసలు ఇది? తొందర ఫాస్ట్ ఫాస్ట్.
చేయర్రా చేయర్రా. నాదే అయిపోయింది ఫస్ట్.
ఏంది అట్లా వేస్తున్నావు?
మాడికాయ ముక్కలు
ఇది పచ్చడా చేస్తున్న తర్వాత తిని చూద్దు ఆగు మొత్తంగా.
అయిపోయినాయి నా ముక్కలన్నీ.
నా ముక్కలన్నీ అయిపోయినాయి.
ఇక నీళ్ళు పోసి 5 సెకండ్స్.
అయిపోయింది.
ఓ సాయిబ్ అయిపోయింది.
ఓ సాయి అప్పుడే అయిపోయింది, నాది ఇంకా సగం కూడా కాలే.
ఓ నాది కూడా తొందర తొందర చేస్తా.
కారం
కారం వేసి
లాస్ట్ 1 మినిట్,
వామ్మో, లాస్ట్ 1 మినిట్.
ఉప్పు కొంచెం వేసాను. ఓ లాస్ట్ అంట అయ్యా.
లాస్ట్ 50 సెకండ్స్.
ఓ 50 సెకండ్స్. కొంచెం కొంచెం తొందర తొందర కలుపుకోవాలి. కలుపుకొని పూత వేసుకుంటా. బెల్లం వేసుకొని, నాదైతే బెల్లం వేసుకొని తియ్యగా మంచిగా చేసుకుంటాగా.
యాపోతే వేసుకుంటే టేస్టీ ఉంటుంది నాదైతే.
సంతోష్ కంటే నాది ఎక్కువ ఉండాలి, సాయి గారి కంటే నాదే ఎక్కువ ఉండాలి.
నాదైతే అయిపోయింది. అది అయిపోయింది, నాది అయిపోయింది. చూడాలి, రుచి చూడాలి, రుచి చూడాలి.
ఏ నాది అయిపోద్ది చూడు ఇప్పుడు. ఇక
ఇంకో
ఇప్పుడే కాదు, జస్ట్ చేస్తారు తర్వాతకి.
ఇప్పుడు పూత చింపుకుంటా,
సరే సరే సరే.
కొంచెం చింపుకొని వేసుకుంటున్నా.
నా బెల్లం మొత్తం కరిగిస్తా మట్టంగా మంచిగా. జడ్జి మా నాదే మంచిగా ఉండాలి.
ఏ నాదే మంచిగా ఉంటుంది సాయిగా.
నాదే మంచిగా ఉంటుంది చూడు ఎంత మంచిగా కలుపుతున్నాను.
చూస్తా
చూద్దాం చూద్దాం.
చూడు ఇప్పుడు మొత్తం కలిపి మంచిగా జడ్జి వచ్చినాక నాదే బాగుంటుంది అంటారు.
Time off. జడ్జిని తీసుకొస్తా. అందరిది అయిపోయిందా?
అయిపోయింది, పోండి.
అయిపోయింది, కంప్లీట్ అయింది.
సరే తీసుకొస్తాను.
ఆగు.
రా జడ్జి, వాళ్ళది అన్నీ అయిపోయింది. ఉగాది పచ్చడి ఈ రోజు ఎవరిది బాగుంటుందో చూడు నువ్వే.
నాదే మంచిగా ఉంటుంది, నాదే మంచిగా ఉంటుంది.
ఇంకో నాదే నీకేందే.
జడ్జు
ఉప్పు ఎక్కువ ఉంది దీంట్లో.
మా చూడండి,
మా చూడండి మీరు.
నెక్స్ట్ బెల్ల చేపెడితే కొంచెం తీయగా ఉంది.
ఓ తీయగుందా?
నా చూడండి.
ఏదో సూపర్ ఉంది. ఇలా చేయాలి,
ఏ నేనే గెలిచిన.
ఓ నాది పోయింది.
ఇలా చేయాలి.
చేదైనా గాని ఇష్టంగానే తింటున్నామంటే అదే ఉగాదని అంటా. ఏ కష్టాలైనా వచ్చే పోయే చుట్టాలే అయితే.
కోకిల కూత కొమ్మల్లో పాడే తొలి
ఉగాది పచ్చడి చేసినాం కదా, ఎవరిది బాగుంది జడ్జి? సంతోష్ది. సంతోష్ బాగుందంట జడ్జి గారు చెప్పిర్రు. వారికి బహుమానం ఇవ్వాలని కోరుతున్నాను.
సరే అక్క. సరే.
క్లాప్స్ కొట్టండి గట్టిగా. గురించి రెండు మాటలు మాట్లాడాలి.
అందరికీ శ్రీ విశ్వవాస నామ సంవత్సర శుభాకాంక్షలు. అందరు ఈ సంవత్సరం కోపతాపాలతో ఉండకుండా గొప్పగా చదువుకొని అందరితో గొడవలు పడకుండా ఉండాలని కోరుకుంటున్నాను. మరోసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Happy Ugadi. Happy Ugadi.
Same to you.
Happy.
చేదైనా గాని ఇష్టంగానే తింటున్నామంటే అదే ఉగాదని అంటా. ఏ
వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి.
లైక్ చేయండి,
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
కింద బెల్ ఉంటుంది, బెల్ని కొట్టండి.
అందరికీ హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది.